వికారాబాద్ జిల్లా తాండూరు మండలం అంతారం గ్రామంలోని శివారు తకరారు భూములను నేడు మండల అధికారులు సర్వే నిర్వహించారు. వ్యవసాయ మార్కెట్ యార్డు నిర్మాణంలో భాగంగా భూములు కోల్పోతున్న నిర్వాసితులకు అంతారంలోని తకరారు భూమిని ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో నేడు మండల అధికారులు పోలీసుల బందోబస్తుతో సర్వే చేసేందుకు వెళ్ళగా సాగులో ఉన్న అంతారం గ్రామానికి చెందిన సంగెం డప్పురాజు తన తాతల నుంచి 40 సంవత్సరాలుగా సాగు చేస్తున్న తన భూమిలో ఇతరులకు ఇవ్వడం ఏంటని ప్రశ్నిస్తూ వెంట తెచ్చుకున్న పురుగుల మందుతో ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. వెంటనే స్పందించిన పోలీసులు అడ్డగించి నీకు న్యాయం జరిపిస్తామని చెప్పి మందు డబ్బాను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం అధికారులు సర్వే నిర్వహించి అట్టి భూమిలో 2 ఎకరాల 24 గుంటల భూమిని డప్పురాజు కుటుంబ సభ్యులకు ఇవ్వడం జరిగిందని, మిగతా భూమిని భూ నిర్వాసితులకు పంపిణీ చేయడం జరిగిందని అధికారులు తెలిపారు.
నేను ఇస్తాను చెప్తున్నా కదా సార్, నేను చేస్తున్నాను మాట. మీ మాట తీస్తాను నేను, మీ మాట తీయను, నేను చెప్తున్నా, మీ మాట తీస్తున్నాను, మీ మాట తీయను. చెప్పు సార్, తాగ మందును సార్, మందు లేదనుకో, మందును సార్, నిండా మందును సార్, తాగమంటే మా పిల్లల్ని చూసుకుని కదా సార్.
అవసరం లేదు నాయన లొల్లి. అరే అరే రామా చెప్పేది
అరే శేఖర్ రానుగా, అట్లా కాదు సార్, మేము అట్లా కాదు సార్, మా దౌర్జన్యం ఇంత దౌర్జన్యం ఏంది సార్, మాకు అర్థం కాదు.
అతి గిదే బాగాలేదు ఎవరు దౌర్జన్యం చెప్తే తినాలి.
ఇస్తాం సార్ మేము.
రండి మరి.
అంతే అంతే.
నేను ఫోటోలు తీయడం అనుకో, మాకు పొద్దుగాల మీటర్
ఇప్పుడు మరి ఒక్కటి కోసం 10 సార్లు
తక్కువ చేసే ఇప్పుడు నీకు ఒకవేళ చెప్పు
తక్కువ చేసే ఇచ్చినాం. అక్కడ ఇక్కడ ల్యాండ్ అవైలబిలిటీ లేదు కదా.
ఏంటంటే ఆర్డీఓ సార్ ఆడ పోయి మాట్లాడి
సార్, అదే 5 గుంటలు ఉంటే ఇంకేమైనా ఉంటే చూడండి కదా సార్, ఏమైనా పాసిబిలిటీ ఉంటే చూడండి.
మీరు ఆరుగురు ఇక్కడ రండి ఒకసారి.
పోనీ మీరు ఆరుగురు అంట
ఆరుగురు పోండి.
మీరు ఆరుగురు
केनी पच बात है।
చర్చమంటే కాదు సార్, చాలా తక్కువ అవుతుంది.
ఆయనకు తక్కువ అవుతున్నా పూర.
हाँ, ఈ దెబ్బకి తక్కువ అవుతుంది.
ఎవరికి తక్కువ అవుతుంది? ఆయనకి ల్యాండ్ ఎక్కువ ఉంది కాబట్టి మీకు అట్లా అనిపిస్తుంది. ఆయనకు ల్యాండ్ ఎక్కువ ఉంది కాబట్టి అనిపిస్తుంది మీకు అట్లా.
మళ్ళా ఎక్కువ ఉండదు కాబట్టి మళ్ళీ నాకు నా కొడుకు చేస్తే కూడా రోడ్డు మీద మంచి చేసిన భూమి పెట్టుకొని కూడా తెలుసా సార్?
ఇప్పుడు అంత ఇప్పుడు ఎకరా అర్ధ ఎకరా అయితే తక్కువ చేసింది కదా.
సరే సార్, అవతల కనుక
3 కాదు 2.5 చేసి ఆయనకైనా 2.5
ఇప్పుడు ఆడ మాది 2 ఎకరాలు నర.
నేను ఎవరు
2
సార్ సార్ ఒక నిమిషం,
ల్యాండ్ చెప్పు.
ఎకరాలు ఇవ్వాలి కదా.
ఒక నిమిషం. మాది
ఏం బాతకుండి ఇప్పుడు ఏం పాతొద్దు, ఏం పాతొద్దు కడిగి
వాళ్ళు పూనాలు పెట్టుకుంటారు కదా, కడీలు ఎందుకు పూనాలు
మీకు జాగా
కడిలు
పెట్టుకుంటారు, గుర్తులు
మిగిల్చినాం కదా,
పోతాము.
పెట్టుకుంటారు.
జాగా అయితే మిగిల్చినాం కదా, జాగా మొత్తం.
ఇప్పుడు సార్ లేడా?
మీరు మధ్యలో వండుకుంటున్నారేం రా?
లేదు కొనాకి ఉంటాడు నాయకుడు. నేను మంచిగా అంటున్నా ముందే.
అందరు ఎట్లా బండి
నేను ఒక్కొక్కరికి 25 గుంటలు ఇస్తే అయిపోతుంది.
కిందికి
छोड़ो.
కిందికెళ్ళి తీసేయి.
వేరే పొడుగుగా
పొడుగా తీస్తే మాకేడా వెళ్తుంది సార్, నాకు అర్థం కాదు. ఏమ్రా ఇప్పుడు ఇలా కింద ఇట్లా తీస్తే ఈ ముగ్గు దీంట్లో మేము ఇట్లుంటాం అన్నట్లు ఇట్లా.
మరి అప్పటి మీరు ఇట్లనే పెట్టుకుంటారు కదా.
ఏం రా ఈయన అంతే నిన్న అట్లే అన్నాము.
నిన్న అట్లే అంటే
చెప్పినాం మన తరపు.
చెప్పు రాజు.
ఈరోజు ఎంఆర్ గారు ఆర్ఐను, పోలీస్ బందోబస్తును, ఇద్దరు ఏఎస్ఐ సార్లను పెట్టి దౌర్జన్యంగా మా భూమి దుష్కునికే మేము 1979 నుంచి మా దగ్గర సర్టిఫికెట్ ఉన్నది. ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఎంఆర్ గారు చూసిపోయిండు, సర్టిఫికెట్ చూపిస్తే సరే మీకు భూమి ఇడిచి పెడతాము తర్వాత అని చెప్పేసి 6 ఎకరాలు చూసుకొని 6 ఎకరాలు బస్మే తండ వాళ్ళకి ఇచ్చిండ్రు.
74
మాకు 4 ఎకరాలు ఇస్తామని చెప్పేసిండ్రు. ఇప్పుడు మళ్ళీ దౌర్జన్యం కూడా వచ్చి మాకు ఏం ఇంటిమేషన్ ఏం లేకుండా మా పిల్లలతో మేము సొసైటీ చేసుకుని కూడా మేము రెడీ ఉన్నాము. ఆల్రెడీ మందు డబ్బాలు కూడా తెచ్చుకున్నాం మేము. మేము ఎంతవరకు అయితే కూడా మొన్న ఎమ్మెల్యే సార్తో మాట్లాడితే ఎంఆర్ సార్ చెప్తున్నాడు, ఆర్ఐ సార్ కూడా చెప్పిండు, మా దళితులకు అవమానం చేసుకుంటా మేము చస్తే కూడా చస్తామంటే కూడా వాళ్ళు ఇంట లేకుండా సర్వేలు తెచ్చి కొలిపించి మాకు నాన్న నాన్న తిప్పలు చేస్తారు, మాకు న్యాయం జరగాలి అని చెప్పేసి మేము కోరుతున్నాం. కానీ వాళ్ళు సార్ వాళ్ళని దొరికొచ్చి మాకు జబర్దస్త్గా ఇది చేస్తున్నారు.
ఇప్పుడు కబ్జాలు ఎవరు ఉన్నారు? మీరు ఉన్నారా కదా?
కబ్జాలో మేమే ఉన్నాం,
ఈయనే ఉన్నాం.
పంట ఏం వేసారు?
కంది
కందేసినాం. కంది కూడా చూసుకోండి, కంది లాగోడి ఎంతమంది కలిసిండ్రు అంతా మా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి.
అంటే మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
5 ఎకరాలు
5 ఎకరాలు,
5 ఎకరాలు తీసుకున్నారు వాళ్ళు.
5 ఎకరాలు తీసుకొని కొలిచిస్తున్నారు.
తీసుకుంటామని.
ఆల్రెడీ బసిమే తండ వాళ్ళకి ఇస్తున్నారు.
ఎవరికి?
మేము కబ్జాలో సర్టిఫికెట్ ఉన్నది మా దగ్గర, అంతా ఉన్నది. కానీ వాళ్ళు వినకుండా ఇది చేస్తున్నారు.
పాస్బుక్ పాస్బుక్ పాస్బుక్
పాస్బుక్తో సహా ఉన్నది మా దగ్గర కూడా చెప్పించినాం. కానీ వాళ్ళు వినకుండా ఇంతమంది జనాలు
ఈడ కాకుండా వేరే సర్వేలు మస్తున్నాయి కదా పటం భూములు, వాటి ఇవ్వకుండా ఈయనే
వేరే సైడ్లో భూములు ఉన్నాయి ఇవ్వచ్చు కదా. మా 6 ఎకరాలు తీసుకున్నారు సార్లు ఆడికే, మా 5 ఎకరాలు ఇడిచిపెడితే అయిపోతే మేము ముగ్గురు తాతోళ్ళకు ముగ్గురు ఉన్నాం, మేము పంచుకుంటామని అన్నాము. సరే అన్నారు సార్ కూడా అన్నారు. మస్తు భూములు వేరేళ్తుండే కానీ ఈ భూమినే వాళ్ళు ప్రెషర్ చేస్తారు మాకు. మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కూడా సార్ వాళ్ళని కూడా కలెక్టర్కు కానీ ఆర్ఐకి ఎంఆర్ గారు అందరు కోరుకుంటున్నాము.
లాయర్కు ఎంఆర్కు.
ఈ డిపార్ట్మెంట్ ఏఎస్ఐ సార్లకు కూడా మేము కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. వాళ్ళేమో వచ్చారు, మాతో కూడా ఏమి గొడవ చేసుకునేరు కాబట్టి మాకు దయచేసి న్యాయం చేసిపోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
మేము ఓన్లీ మీరు కొట్లాడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాది.
అంతే అంతే.
ఫోటో తీయడం అనుకో మాకు మొదలు ఎమ్మెట్లుంటుంది.